తుంగభద్ర నదీ తీర ప్రాంతాల ప్రజలు అలర్ట్గా ఉండాలని, కౌతాళం మండలం, కోసిగి మండలం నదీ తీర ప్రాంతాల ప్రజలు అలర్ట్గా ఉండాలి. కొట్టుకుపోయిన తుంగభద్ర డ్యామ్ గేటు క్రిందకు వృధాగా పోతున్న నీరు. ఇప్పటికే 1,00,000 క్యూసెక్కులు వృధా. తుంగభద్ర డ్యాంకు భారీగా వరద. సుంకేసులకు వచ్చి చేరుతున్న వరద. కృష్ణా పరివాహక ప్రాంతాల్లో అప్రమత్తం. అధికారులతో మాట్లాడి ఆరా తీసిన సీఎం చంద్రబాబు, మంత్రి నిమ్మల. అధికారులతో మాట్లాడి సీఎం కర్నూలు జిల్లాలో లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేయాలని ముఖ్యమంత్రి ఆదేశం. ప్రాజెక్టు వద్దకు డిజైన్ టీంను పంపాలని సీఎం సూచన. స్టాప్లాక్ అరేంజ్మెంట్ ద్వారా చర్యలు. కౌతాళం, కోసిగి, మంత్రాలయం, నందవరంలో అలర్ట్గా ఉండాలని మరియు శ్రీశైలం, నాగార్జున సాగర్, పులిచింతల ప్రాజెక్టుల దగ్గర హై అలర్ట్గా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు.
दिख रहा है यहाँ देखो मिश्रे, हाँ क्लियर दिख रहा है, देख रहे हैं।
यहाँ देखो जी, आधा गेट।
ఐఫోన్. నింద్ర సైడ్.
ఇది ఇచ్చిన కదరా.